హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి అందరికీ నమస్కారం తెలుగు వాళ్ళంటే చాలా మర్యాదస్తులు పద్ధతిగా ఉంటారు మన ట్రెడిషన్స్ ఫాలో అవుతాం అని ప్రపంచం అంతా అనుకుంటూ ఉంటారు కానీ ఈ మధ్యకాలం కొంతమంది తెలుగు వాళ్ళు ఈ యూట్యూబ్లోనూ ఇన్స్టాగ్రామ్లోనూ ట్విట్టర్లో అసభ్యకరంగా బిహేవ్ చేయడం వల్ల మొత్తం తెలుగు వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అన్న క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది ఒక రెండు మూడు రోజుల క్రితం నా తమ్ముడు సాయితరం తేజ్ హనుమంతు అన్న వ్యక్తి వీడియో ఎందుకు ఇలా చేశాడు అని క్వశ్చన్ చేసేసరికి అది ఎంత జుగుప్స్గా ఉన్నిందంటే ఆ వీడియో తెలంగాణ చీఫ్ మినిస్టర్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ డీజీపీ వీళ్ళందరూ రియాక్ట్ అయ్యి యాక్షన్ తీసుకుంటారని చెప్పిన దానికి ఫస్ట్ అండ్ ఫర్మోస్ట్ వాళ్ళందరికీ చాలా థ్యాంక్స్ ఈ హనుమంతు కూడా ఒక మంచి కుటుంబం నుంచి వచ్చున్నారు ఆయన ఎందుకు ఇలాగా బిహేవ్ చేశారో అర్థం కావట్లేదు ఆయన ఆయన ఫ్రెండ్స్ దాంట్లో ఆనందం ఏముంది ఒక చంటి బిడ్డ ఆ బిడ్డకి రెండు మూడు సంవత్సరాలు కూడా ఉండదు ఆ బిడ్డ గురించి అంత గా మాట్లాాల్సిన అవసరం ఏముంది అండ్ అసలు దాని గురించి మాట్లాడుతూనే ఒళ్ళు జలదరుస్తుంది ఇట్స్ రియలీ రియలీ రాంగ్ మన తెలుగు వాళ్ళం అలాంటి వాళ్ళం కాదు ఒక రెండు మూడు రోజులుగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి చాలా లెటర్లు ఈమెయిల్స్ వచ్చాయి యాక్టర్స్ యాక్ట్రెసెస్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా మీరు యాక్షన్ తీసుకోవాలి ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లోను మీరు యాక్షన్ తీసుకోవాలి మీరు మాకు సపోర్ట్ చేయాలని వచ్చారు సో ఇంకా డీటెయిల్గా ఈయన వీడియోస్ చూస్తుంటే అసలు ఈ మంత్ వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే ఇంకా కొంతమంది యూట్యూబ్ వాళ్ళు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు అంటే ఒక ఆడదంటే ఓన్లీ గానే చూడాలా మీరు మీ మదర్ లేరా మీకు మీకు సిస్టర్ లేరా లేకపోతే మీ వైఫ్ కానీ లేకపోతే మీ డాటర్ కానీ ఇంతమంది సొసైటీలో ఆ సృష్టికి మూలకారణో ఆడది శక్తి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వలేనప్పుడు మన మనుషులుగా బతికేది వేస్ట్ మేమందరం యాక్టర్స్ మేమందరం ఏమో నటీనటును మేమందరి మేమందరం సిరసు ఉంచి తెలుగు ప్రజలకి నమస్కరిస్తాం ఎందుకంటే ప్రేక్షకులు కానీ మమ్మల్ని ఆదరించకపోతే మేమందరం లేవు బట్ ఒక హీరోయిన్ని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది ఒక యాక్టర్ వాళ్ళ వైఫ్ గురించి మీరు ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేసేది వీడియోస్ పెట్టేది డార్క్ హ్యూమర్ అని ట్రోలింగ్ వీడియోస్ అని దాని కింద మీరు దాంకునేది అది కరెక్ట్ కాదు బ్రహ్మానందం గారు వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ అండ్ లెజెండరీ యాక్టర్స్ తెలుగు సినిమాలో ఆయన నిన్న ఫోన్లో మాట్లాడారు ఆయన చెప్పడం అరే విష్ణు నా ఫొటోస్ చాలా మేమ్స్లో వాడతారు నేను ఎంజాయ్ చేస్తూ ఉంటాను ఏదో సరదాగా చాలా విషయాల్లో వాడతారు అది బాగానే ఉంటుందరా కానీ ఇలాంటి జుగుప్సు కరే వీడియోస్లో కూడా నా ఫోటోలు వాడుతున్నారు ఇది ఎక్కడో దగ్గర ఫుల్ స్టాప్ పెట్టాలి అది మన తెలుగు వాళ్ళం ఇలా కాదురా మన పద్ధతి ఇలా కాదు మీరందరూ మీ జనరేషన్ మీరు చూసుకోవాలి అని ఆయన కూడా చాలా బాధపడారు సి మై సిన్సియర్ అపీల్ యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ వేసే వాళ్ళందరికీ ఇలాగ ట్రోలింగ్ వీడియోస్ వేసే వాళ్ళకి హీరో హీరోయిన్స్ పైన అసభ్యకరంగా మాట్లాడేవారికి ఈ వీడియో వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో దయచేసి ఆ అసభ్యకరమైన వీడియోసు కామెంట్స్ దయచేసి తీసేయండి మీరు కానీ తీయకపోతే ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మేము ఆ వీడియోస్ అన్నీ ఒకసారి మళ్ళీ యూట్యూబ్తో రిక్వెస్ట్ చేసి వాళ్ళతో కూర్చొని మొత్తం రివ్యూ చేస్తాం ఆ వీడియోస్ కానీ ఉండిందంటే మేము సైబర్ సెక్యూరిటీకి మేము కంప్లైంట్ చేస్తాం అండ్ మీ యూట్యూబ్ ఛానల్ కూడా బ్యాన్ అయ్యేలాగా మేము లీగల్ యాక్షన్ తీసుకుంటాం నేను సిన్సియర్గా ఐఎమ్ అపీలింగ్ టు ద తెలంగాణ చీఫ్ మినిస్టర్ టు మిస్టర్ రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి విక్రమార్కర్ గారికి ఆంధ్ర చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున ఆర్ ఆల్ రిక్వెస్టింగ్ యూ టు సపోర్ట్ అస్ అగైన్స్ దిస్ ఆర్ ఆల్ అ పార్ట్ ఆఫ్ అ ఫ్యామిలీ దయచేసి వీడియో ఇన్ దెక్ట్ ఫోర్టీ ఎయిట్ అవర్స్ థ్యాంక్ యూ హిట్ టీవి యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ హిట్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి